ముద్ర వేస్తారు, ముద్ర వేసి పక్కకు నెట్టేస్తారు అనే భయం.
హ్మ్. అవును.
ఆ భయంతో ఎవరు మాట్లాడటం లేదు అనేది వాస్తవం.
హ్మ్.
ఆ భయం పోగొట్టాలి. అలాగే ఎవరైనా సరే వెళ్ళి ఒక వ్యవస్థ ఉంటే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచవచ్చు, వాళ్ళ వివరాలు బయటకు డిస్క్లోజ్ చేయకుండా ఉండవచ్చు. స్ట్రైట్గా ఆ మనిషిని తీసుకొచ్చి విచారణ జరపవచ్చు. ఎన్ని చేసినా ఎవరు కంప్లైంట్ ఇచ్చారనేది ఏదో రూపంలో బయటకు వస్తుంది.
హ్మ్.
అంటే ఇలాంటి వేధింపులు ఉన్నాయి ఇండస్ట్రీలో.
హ్మ్.
ఇండస్ట్రీలో కేవలం సినిమా పరిశ్రమలో మాత్రమే కాదు, అన్ని చోట్ల ఉంది ఇది.
హ్మ్.
రాజకీయ రంగంలో కూడా ఉంది. రాజకీయ రంగంలో కూడా ఎదగటానికి ఏమైనా చేయాల్సినటువంటి పరిస్థితి ఆడవాళ్లకు ఉంది అని చాలామంది మాట్లాడారు.
హ్మ్.
అంటే ఒక చిన్న ఒక వార్డు కౌన్సిలర్గా పోటీ చేయాలన్నా కానీ దానికి ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది అంటే వాళ్ళు చాలా ఈజీగా ఒక మాట వాడుతున్నారు, కమిట్మెంట్ అని.
హ్మ్. ఎస్.
ఆ కమిట్మెంట్ అనే మాట ప్రతి రంగంలోనూ ప్రతి చోట జరుగుతోంది కాబట్టి పని ప్రదేశాలలో మహిళల పట్ల జరుగుతున్నటువంటి లైంగిక వేధింపుల్ని కట్టడి చేయటానికి అనే పేరుతో ఒక విస్తృతమైన వ్యవస్థ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
హ్మ్.
ప్రత్యేకంగా మహిళా కమిషన్లు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు కదా అంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
అవి చాలదు, అది చాలదు.
హ్మ్.
డెఫినెట్గా దీనికి విడిగా ఒక కోర్టు, ఒక ప్రత్యేకమైనటువంటి కోర్టు పెట్టి ఒక వ్యవస్థ దానికి అంటూ ఒక బలగాన్ని నియమించి, ఎలాగూ she teams ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు వీళ్ళు ప్రభుత్వాలు, అదే పద్ధతిలో దీనికి కూడా ఒక ప్రత్యేకమైన వ్యవస్థ పెట్టి చేయకపోతే మాత్రం కష్టమే, ఇది కంట్రోల్ చేయటం కష్టం.
హ్మ్.
అప్పుడప్పుడు ఇలా ఈ hema committee నివేదికలు ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు అది కాసేపు మాట్లాడుకుంటారు, మళ్ళీ ఎవరి దారి వారిదే అన్నట్టు వ్యవహరిస్తారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అదేదో కేరళ ఇండస్ట్రీకి సంబంధించిన గొడవ మనకెందుకు, మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నట్టుగా ఇక్కడ టాలీవుడ్లో పెద్దలు వ్యవహరిస్తున్నారు.
హ్మ్. అంటే అగ్రతారలు కానివ్వండి, లేదా ప్రొడ్యూసర్స్ కానివ్వండి, హీరోలు కానివ్వండి, ఎవ్వరూ కూడా దీని మీద పెద్దగా చర్చకి సిద్ధపడట్లేదు.
అదే చర్చకి వెళ్ళకపోవడానికి కారణం ఇది హీరో సెంట్రిక్ ఇండస్ట్రీ.
హ్మ్.
నిర్మోహమాటంగా హీరోలు నిర్ణయం తీసుకుంటే తప్ప, అంటే వాళ్ళు హర్ట్ అవుతే గనక ప్రమాదం వాటిల్లుతుంది కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే పద్ధతిలో ఎవరు వ్యవహరించరు.
హ్మ్.
అందుకని ఇది ఎవరు మాట్లాడరు, హీరోలు ఎలాగూ మాట్లాడరు, హీరోలు ఎలాగూ మాట్లాడరు, వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని మిగిలిన వాళ్ళు మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
అందుకని సైలెన్స్ ఉంది.
హ్మ్.
అందుకే radhika రజనీకాంత్ని టార్గెట్ చేసింది అందుకే.
హ్మ్.
అంటే ఇది హీరో సెంట్రిక్ ప్రపంచం, మీరేమో నాకేమీ తెలియదు అని చెప్పి అమాయకత్వం నటిస్తారు,
హ్మ్.
మీరు అమాయకంగా ఉన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరూ పట్టించుకోరు, మీరు గాయపడతారేమో అని మిగిలిన వాళ్ళందరూ మౌనంగా ఉంటారు, ఇంకెలా ఇలాంటివి బయటకు వచ్చేది అని ప్రశ్నించింది ఆవిడ.
హ్మ్. హ్మ్. అవును.
అదే పరిస్థితి తెలుగు ఇండస్ట్రీలో కూడా.
అంటే radhika గారు అన్నట్లు ఒక పెద్ద హీరోలు ఎవరైనా దీనికి ఊతమిచ్చినట్టుగా ఉంటే మాకు ఒక ఊరటగా ఉంటుంది, ఇంకా దీని నుంచి మేము కూడా మరింతగా మాట్లాడగలుగుతాం అన్నదాన్ని అయితే ఒప్పుకోవాల్సిందే కదా సార్.
అవును, డెఫినెట్గా ఒప్పుకోవాలి, డెఫినెట్గా ఒప్పుకోవాలి. తెలుగులో టాలీవుడ్కి వస్తే చిరంజీవి గారితో కూడా ఆవిడకి మంచి అసోసియేషనే ఉంది.
హ్మ్.
కాబట్టి ఆవిడ చిరంజీవి గారిని కూడా కదిలించి తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి వ్యవహారాల మీద కట్టడి చేయటానికి కట్టడి చేయటానికి ఒక వ్యవస్థ ఏర్పాటుకి మీ వంతు సహకారం మీరు అందించండి అన్న టోన్లో కనుక ఆవిడ మాట్లాడితే ఈయన కూడా స్పందించే అవకాశం అయితే ఉంటుంది డెఫినెట్గా.
హ్మ్. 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 ఓకే. అయితే అప్- ఒకవేళ అటువంటి పరిణామాలు వస్తే కాస్త మహిళలందరూ కూడా కొంచెం ధైర్యంగా ముందుకెళ్లే ఛాన్సెస్ ఉంటాయా ప్రభుత్వం అండతో ఇంకా ఈ కమిటీ స్ట్రెంగ్తిన్ అయితే సమంత కోరినట్లుగా?
అయితే ఒకటి, ఇక్కడ ప్రభుత్వం అంటే సినిమాటోగ్రఫీ శాఖ రెగ్యులర్గా మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది దీని మీద.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు ఏదో సినిమాటోగ్రఫీ మంత్రి అంటే ఈ థియేటర్లు వ్యవహారము, ఇతర వ్యవహారాలు చూసుకోవటం, టికెట్ల రేట్లు పెంపు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం వరకే పరిమితం అయిపోతున్నారు తప్ప ఇంకేమీ పని చేయట్లేదు వాళ్ళు.
అవును. హ్మ్.
ఇలాంటి సమస్యలు ఉన్నాయి అక్కడ అనేది ఓపెన్గా తెలిసినప్పుడు ఆ శాఖ ఇంటర్వ్యూన్ అయ్యి వాళ్ళ బాధ్యత అది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం చూడటం కోసమే అది ఉంది.
హ్మ్.
ఆ బాధ్యతను గుర్తించి వాళ్ళు కొంచెం రెగ్యులర్ మానిటరింగ్ గనక చేయగలిగితే, మానిటరింగ్ చేస్తూనే ఇలాంటి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ, ఒక కోర్టు ఏర్పాటు చేసి ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే కొంతమేరకు కంట్రోల్ అయ్యి, అంటే ఒక భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎవరినైనా ఏదైనా అనేస్తే అది వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయటానికి ఒక వ్యవస్థ ఉంది అని తెలిస్తే కొంచెం భయపడే అవకాశం ఉంది.
హ్మ్.
పై స్థాయిలో కంట్రోల్ చేయటం కొంత ఇబ్బందే. అంటే ఒక పెద్ద దర్శకుడో లేకపోతే ఒక పెద్ద హీరోనో కాస్టింగ్ కౌచ్లో ఉంటే దాన్ని ఓపెన్ చేస్తే చాలా మంది ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతారనే భయం ఆర్టిస్టుల్లోనూ ఇతర వీళ్ళల్లోనూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎలాగూ ఉంటుంది, ఇతర పరిశ్రమల్లో కూడా ఉంది, అది ఇక్కడ కూడా ఉంటుంది సహజంగా.
హ్మ్. హ్మ్.
కనీసం కొంతమేరకైనా ఒక భయం వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక స్థాయి వాళ్ళు తగ్గుతారు మాట అంటానికి.
ఓకే. హ్మ్.